కలెక్టర్ వెంకట్రామరెడ్డి లక్ష రూపాయల జీతం తీసుకొని వెయ్యి కోట్లు పదెకరాలు ఎలా కొన్నారని బీజేపీ ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావు ప్రశ్నించారు. టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఎమ్మెల్సీగా ఎన్నికై సిద్దిపేటకు ఎందుకు రాలేదని ప్రశ్నించారు. తెలంగాణలో గత ప్రభుత్వం ఫోన్ ట్యాపింగ్ లో భార్యాభర్తల మధ్య పోన్ లు సంభాషణలు విన్నారని ఆరోపించారు. టూ థౌజండ్ ఎయిటీన్లో కేసీఆర్ ఏం మాట్లాడాడో నేడు రేవంత్ రెడ్డి అదే మాట్లాడుతున్నాడని తెలిపారు. కాంగ్రెస్ పప్పు రాహుల్ గాంధీ ప్రధానమంత్రిగా ఈ జన్మలో కలలో కూడా కాడని అన్నారు.
సిద్దిపేట గాంధీ చౌరస్తా నుంచి ఆలోచించాల్సిందిగా సిద్దిపేట ప్రజలందరూ కూడా సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నాను. నాతో పాటు ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నటువంటి మిగతా ఇతర అభ్యర్థులు కూడా రే నిన్ననో మొన్ననో ప్రచారం ప్రారంభించి మీ ముందుకు వస్తా ఉన్నారు. దాంట్లో ఒకరు బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నాడు పెద్ద ఆయన. ఈ జిల్లాకి తోటి నీకేం సంబంధం సార్ అంటే నేను ఈ జిల్లాలో చాలా రోజులు కలెక్టర్గా పనిచేసిన అని చెప్తున్నాడు. మెదక్ జిల్లాకి మెదక్ జిల్లా ఏర్పాటైనాక ముప్పై మంది కలెక్టర్లు పనిచేస్తే ఆ ముప్పై ఇంట్లో వెంకట్రామరెడ్డి అనే ఆయన కలెక్టర్. అంతేగాని ఈ జిల్లాకి ఆయనకేం ప్రత్యేకమైనటువంటి అనుబంధం లేదనేది మీరందరూ కూడా దయచేసి ఆలోచించాలి. సిద్దిపేట తెలంగాణ ఉద్యమానికి అడ్డ. మేమంతా జై తెలంగాణ అని రాష్ట్రం మొత్తం తెలంగాణ ఉద్యమం నడిపినటువంటి తెలంగాణ ఉద్యమకారులకి పుట్టినిల్లైనటువంటి మెదక్ జిల్లాలో ఈ గడ్డ మీద నుంచి దెబ్బలు తిన్నోళ్ళు, చదువుకున్నోళ్ళు, జైలు పోయినోళ్ళు, ఆఖరికి నిన్ను ఇవాళ నన్ను తిట్టించేటందుకు మీ హరీష్ రావు గారు వాడుకుంటున్నటువంటి సోదరుడు పాల సాయిరాం లాంటి వాళ్ళు ఎవరు లేరా? మెదక్ జిల్లాకెళ్ళి బీఆర్ఎస్ టికెట్ ఇచ్చేటందుకు ఈ గడ్డ మీద పుట్టినోడు ఒక్కడు కూడా లేరా అని చెప్పి చంద్రశేఖరరావు గారు ఒకసారి ఆలోచించాలి. నీతోటి జై తెలంగాణ అన్నోళ్ళు, నీతోటి పన్నెండేళ్ళు అన్నం తిని అటుకులు బుక్కి జైలుకు వచ్చినోడు ఒక్కడు కూడా ఇవాళ సిద్దిపేటోడు, మెదకోడు ఈ గడ్డ మీద జై తెలంగాణ అన్నోడు ఒక్కరికి కూడా టికెట్ ఇచ్చేటందుకు సారుకు మనసొప్పలేదు. ఎందుకు కొట్లాడినాం? ఆంధ్రానికి పెత్తనానికి వ్యతిరేకంగా ఆరు వందల పది జీవో అమలు చేయాలని, ఏ జిల్లా వారి పెత్తనం అదే జిల్లా మీద ఉండాలని కొట్లాడినాం. ఏరి మరి మెదక్ జిల్లా కేసీఆర్ సొంత గడ్డ, బీఆర్ఎస్ పార్టీకి బీ ఫామ్ ఇచ్చేందుకు ఒక్కటి దొరకలే. దయచేసి ఆలోచించాలి. ఎందుకంటే రఘునందన్ ఈ గడ్డ మీద పుట్టిండు, ఈ గడ్డ మీద పెరిగిండు, ఇదే సిద్దిపేటలో చదువుకున్నాడు. గదే వెంకటేశ్వర స్వామిలో వెంకటేశ్వర స్వామి గుడికాడ దండం పెట్టి ఇదే రోడ్ల మీద తిరిగినోడిని. రేపేమన్నా అయితే ఈ గడ్డ మీద ప్రేమ రఘునందన్కు ఉంటది, కానీ కరీంనగర్ అనుకో, నిజామాబాద్ అనుకో, లేకపోతే బతకనీకి వచ్చిన కలెక్టర్లకు ఈ గడ్డతో సంబంధం ఉండదు. ఆ కలెక్టర్ గారు ఆ కలెక్టర్ గారు ఎన్నడూ ఎమ్మెల్సీ అయినా ఒకసారి ఆలోచించాలి. ఇదేం గట్టు పంచాయతీ కాదు, నాకు ఆయనకేం భూమి పంచాయతీ లేదు. సిద్దిపేట జిల్లాలో ఎంతమంది పేద రైతుల్ని